Hi hello welcome to my channel Prasad truckvlogs లో ఈరోజు మనం Masaipeta అయితే వచ్చాం. ఇక్కడైతే అర్లోడ్ అవ్వలేదు, ఇవన్నీ అర్లోడ్కి వచ్చిన బండ్లే, లోడింగ్కి వచ్చినాయి అని. ఇప్పటికి అవుతుందో ఏమో తెలియదు మనకైతే. వెళ్ళి అడిగితే ఈరోజు ఖాళీ లేదు, బళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి అన్లోడ్ చేయడానికి లోడ్ చేయడానికి, నేను రేపు మార్నింగ్ ఏడు గంటలకల్లా దింపుతామని చెప్పేశారు. ఇలాగ శుభ్రంగా మేము వంట అయితే చేసేసుకున్నాం, శుభ్రం తినేసాం. ఇది ఈ ఐసర్ అయితే ఫోర్టీన్ టైర్ల ఐసర్ ఇది, ఆ వ్యాన్ వెనకాల ఉన్నది. ఇక్కడ మొత్తం మినీ వ్యాన్లే లోడింగు, మొత్తం ఐచర్లే, ఇవన్నీ లోడింగ్కి వచ్చిన బళ్ళే. ఇక్కడ మొత్తం హిందీ, తెలుగు వచ్చిన ఒక్కడు కూడా లేడు. హిందీ రావాలంటే మనకి హిందీ వచ్చి ఉండాలి. ముఖ్యంగా ప్రతి డ్రైవర్ నేర్చుకోవాల్సిన భాష ఏంటంటే హిందీ. తెలుగు ఎంతవరకు మనకు వచ్చో దానికి మించి హిందీ కూడా రావాలి. మనం ఈ డ్రైవర్గా తిరగాలంటే ఏందంట చాలా కష్టం అబ్బా. ఏందంట తిరగాలంటే మనం హిందీ రావాలి ముఖ్యంగా. తెలుగు ఎంతవరకు వచ్చిందో హిందీ కూడా అంతే కావాలి మనకి. ఇక్కడ మొత్తం అంతా హిందీ వచ్చిన వాళ్ళే, మనకి తెలుగు ఎంత ఏమని చెప్పినా అర్థం కాదు వీళ్ళకి. సెక్యూరిటీ కానీ ఇక్కడ ఆఫీసుల్లో కానీ మొత్తం అంతా హిందీ నేర్చుకొని ఉండాలి. ఈ వ్యాన్లు ఇవన్నీ లోడింగ్కి వచ్చినాయి. ఈ బండి అయితే మనదే, మా ఫ్రెండ్ది. అర్జెంట్ అంటే తప్పనిసరిలో లోడ్కి రావాల్సి వచ్చింది. మన బండికి అయితే ఇంటి దగ్గర ఉంది, బ్రేక్ అవ్వలేదు. మనదైతే టెన్ టైర్లే, ఇది ఫోర్టీన్ టైర్ లారీ. అర్జెంట్ అంటే లోడ్కి రావాల్సి వచ్చింది. మన బండి అయితే మీకు అందరికీ తెలిసిందే కదా, మన టెన్ టైర్ లారీ, ఇది ఒక బండి. మనం ఎక్కువ అటు సతీష్గఢ్ ఘాటికి తిరుగుతుంటాం, విజయనగరం గట్రా. మార్కెట్ బండికి అవసరమని వచ్చాను ఇప్పుడు అర్జెంట్ అంటే. నేనైతే మళ్ళీ వెళ్ళిపోతాను, నా బండి బ్రేక్ అవుతే. అంటే ఇంటి దగ్గర ఉన్నాను, చిన్న పనుండి ఇంటి దగ్గర ఆగిపోతే ఫ్రెండ్ అర్జెంట్ అంటే లారీ మీద రావాల్సి వచ్చింది, వెళ్ళాను. ఫ్రెండ్ కదా అవసరం కదా అని. ఇక్కడ చూస్తేనేమో నైట్ నైట్ వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసేసరికి మధ్యాహ్నం అర్లోడ్ అయిపోద్ది అనుకుంటే ఈరోజు అవుతుందో రేపు మార్నింగ్ దింపుతామని అంటున్నారు.
ప్రతి డ్రైవర్కి కష్టమేలే, ఇది ఎప్పుడు ఉండేదే మనకి. అర్జెంట్ అర్జెంట్ అంటారు, లోడ్ ఎత్తేగా ఇక్కడికి వచ్చేసరికి ఒక రోజు తర్వాత దింపుతాం, రెండు రోజుల తర్వాత దింపుతామని ఆపేస్తారు. రిటర్న్గా జరిగేదే కదా, ప్రతి డ్రైవర్ ఫేస్ చేసేది ఇదంతా. అయితే ఫ్యాక్టరీ అయితే చాలా పెద్దది ఇది. ఇవన్నీ లోడింగ్కి వచ్చిన బళ్ళే. ఇదైతే హైదరాబాద్ బండి. ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ బళ్ళు అయితే. ఒక పది బళ్ళు ఎన్నో లోడ్ అవుతున్నాయి ఇక్కడ. లోడింగ్ పాయింట్ ఇప్పుడు మీకు దూరం కదా చూపించలేకపోతున్నాను, సారీ. ఇక్కడ మొబైల్ అయ్యి వాడినవరు తీసుకెళ్ళినవారు, అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి.